సినిమా మొత్తం వన్ మ్యాన్ షో అండి. ఆ, మొత్తం సత్యాస్ కామెడీనే. డైరెక్టర్ మెగాస్టార్ ఫ్యాన్ అనుకుంటా, స్టార్టింగ్ ఎండింగ్ మొత్తం మెగాస్టార్తోనే చేసిండు. అండ్ మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా సూపర్ ఉందండి. ఆ, ఈ వీకెండ్కి ఖచ్చితంగా అందరూ చూడాల్సిన సినిమా. ఫుల్ కామెడీ, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫుల్ నవ్వుకుంటారు. సీట్లో ఎవరు కూర్చోరు. అంటే ఓన్లీ కామెడీ కాదు, క్రైమ్ థ్రిల్లర్ అండి. క్రైమ్ కామెడీ థ్రిల్లర్ సూపర్ ఉంది.
సో ఎలా అనిపించింది
ఆ, రెండు బాగున్నాయండి. అది వేరే ఇది వేరే కానీ అంటే లింక్ ఉంది జస్ట్ అంతే. Same direction, same screenplay అంతా సూపర్ ఉంది అండి. కొత్త కొత్తగా ఉంది స్క్రీన్ ప్లే అంతా బాగుంది, చాలా బాగుంది.
comedian Satya కూడా చాలా బాగా.
ట్విస్ట్లు ఉన్నాయండి. ఇంటర్వెల్ ట్విస్ట్, క్లైమాక్స్ ట్విస్ట్ కూడా ఉంది, బాగున్నాయి ట్విస్ట్లు కూడా.
ఏమైనా క్యామియోస్ ఉన్నాయా? ఏమైనా క్యామియోస్ ఉన్నాయా మూవీలో?
కేఎంఎస్ కేఎంఎస్ ఉన్నాయండి. ఆ, అది నీ చెప్ చెప్తే బాగుంది, చూడండి సినిమా.
అనా? మత్తు వదలరా, మొత్తం మత్తు వదిలిందన్నా ఈ సినిమాతో టూ ఎర్ర కొట్టేశాడనా. director ritesh గారు మాత్రం చంపి ఇచ్చి పడేశాడు. అలాగే మన సత్య గారు మాత్రం వన్ మ్యాన్ షో అండి, ఏం నవ్వించాడు. లాస్ట్లో ఒక పాట ఉందన్న, నా చిరంజీవి సాంగ్ డ్యాన్స్ చేసా స్టెప్ ఎర్ర కొట్టేశాడు. అలాగే మన సింబ గారు మాత్రం ఎర్ర కొట్టేశాడు డ్యాన్స్. అలాగే మన సింబ చాలా యాక్టింగ్ ఎర్ర కొట్టేశాడనా. అదొకటి. మన హీరోయిన్ జాతిరత్నాల హీరోయిన్ మాత్రం చాలా ఫైట్స్ మాత్రం ఎర్ర కొట్టేసింది ఆమె పర్ఫామ్ మాత్రం. ఓవరాల్గా మత్తు వదలరా చాలా సూపర్ అండి. ఈ ఈ వీకెండ్లో big boss biggest super blockbuster ఈ కామెడీ ఎంటర్టైన్మెంట్. అసలు ఆ హ్యాండిల్ చేయడం చాలా గ్రేట్ అండి. డైరెక్టర్ అంత కన్ఫ్యూజ్లో అంత క్లారిటీగా చూపించాడు. మన ఓవరాల్గా మత్తు వదలరా చాలా చాలా బాగుందండి, చాలా సూపర్ అండి.
సత్య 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 అంతే. సినిమా బాగుంది. స- సత్యనే హైలైట్. బాగుంది సినిమా, ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టుంది. అందరు బాగున్నారు, బట్ సినిమా అంతా సత్యనే కనిపిస్తాడు అన్న. బయటకు వచ్చాక కూడా మీకు సత్యనే గుర్తుంటాడు. ఏదంటే వన్కి, I mean obviously one కంటే బాగోదు, బట్ డెఫినెట్గా ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టే ఉంది. ఇది ఇం- ఇందులో ఇంకా ఎక్కువ ఉంది. ఇందులో ఎక్కువ ఫన్ కంటే థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ ఎక్కువ ఉంది ఇందులో. ఫస్ట్ ఫస్ట్ పార్ట్లో ఎక్కువ లాఫింగ్ ఉంటుంది. ఏంటండి ఫరియా అబ్దుల్లనా? అన్- అందరి క్యారెక్టర్స్ బాగున్నాయన్న, అందరికీ ఒక ఇంపార్టెంట్ రోలే ఉంది. బట్ సినిమా బయటకు వచ్చేటప్పుడు అందరికి సత్యనే గుర్తుంటాడు. Satya Satya is the star.